నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్య ఉపాసకురాలు, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్తే అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు?
బాగున్నానన్న. మీరెలా ఉన్నారు?
నేను బాగున్నానండి. ఇకపై రెగ్యులర్ గా మాకు సమయం ఇచ్చి వీడియోస్ ఇవ్వాల్సిందిగా మనవి.
తప్పకుండా నాన్న. కాంబినేషన్ చాలా ఇష్టం నాకు.
Thank you. నాకు కూడా.
ఎందుకంటే చాలా సమయస్ఫూర్తిగా అడుగుతుంటా ఏ విషయమైనా క్వెషన్స్ అయినా. అలా అడిగినప్పుడు ఏమవుతుందంటే చాలా విషయాలు చెప్పాలనిపిస్తది. అందుకని ఖచ్చితంగా నాకు కూడా ఇంట్రెస్ట్, తప్పకుండా వస్తాను.
వాగ్దేవి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మొదలు పెడదామండి.
తప్పకుండా నాన్న.
జూలై 1వ తారీఖు ఈరోజు రాశి ఫలాలతో మీరైతే చాలా బ్యూటిఫుల్ గా, ఎందుకంటే మీరు అనాలిసిస్ లో కూడా ఉన్నారు. అంటే జాతకాలు చెప్పేయటమే కాదు, వాళ్ళ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది కొన్నేళ్ల బట్టి మీరు పరిశోధనలోనే ఉన్నారు కాబట్టి రాశి ఫలాలు కూడా డెఫినెట్ గా చాలా యాక్యురసీ వస్తుంది మీరు చెప్పేటటువంటి విధానంలో.
అవును. అవును.
రైట్, ఇక జూలై 1 నుంచి చూసుకుంటే రకరకాల మార్పులు, అటు కాలసర్ప దోషంలోనే ఇప్పుడు గ్రహస్థితి ఉంది అని చెప్పుకోవచ్చు.
అవును.
అలాగే శని యొక్క వక్రం ఉంది, గురువు యొక్క అతిచారం ఉంది, మళ్ళీ కుజుడి వక్రం ఉంది. ఇట్లా రకరకాల గ్రహస్థితి. ఏమిటి ఇంత అలాగా మూకమ్మడి దాడి అంటారు కదా, అలానే ఉందా అనిపిస్తోంది.
అవును.
మరి ఏంటి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది, ఈ విషయాలన్నీ ఒక్కసారి మీ ద్వారానండి.
తప్పకుండా నాన్న. అయితే మనకి గ్రహాల అనుగ్రహం లేదు అనేసి అనుకుంటున్నాం కదా! దీనికి కారణం ఏంటంటే మనం చేస్తున్న కొన్ని తప్పిదాలు. సో, మానవులుగా మనం పుట్టిన తర్వాత కొన్ని విషయాలు మనం నియంత్రణ లేకుండా చేసే ప్రతి ఒక్క పని ఇవాళ అవి విజృంభిస్తున్నాయి. ప్రకృతి విలయతాండవం చేస్తుంది మన మీద. ఎప్పుడు ఎటు నుంచి ఏది వస్తుందో అని చెప్పకుండా చేసేస్తున్నారు వాళ్ళు. ఎందుకు ఇలా చేస్తుందంటే దానికి కారణం కూడా మనమే. ఎందుకంటే అకాలంగా చెట్లు నరికేస్తున్నాం, అంటే అకాలంగా ఇష్టం వచ్చినట్టుగా విసర్జన చేయడం, ఎక్కడ పడితే అక్కడ మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు మన మనుషుల్ని హీనంగా మాట్లాడడం. అంటే మానవుడిగా పుట్టాక, ఒక మనిషిగా పుట్టాక ఫస్ట్ మనిషిగా ఉన్నప్పుడు ఇంక తోటి మనిషిని గౌరవించాలి, తోటి మనిషిని హీనంగా మాట్లాడకూడదు. కానీ ఆ లక్షణాలు ఏమి పెట్టుకోకుండా మాకున్నది ఇంత అని గర్వంతో వెళ్ళిపోయిన వాళ్ళు, గర్వంతో ఎగిరేవాళ్ళు, గర్వంతో ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా శిక్షలు. అంటే ఇప్పుడు ఏం చేస్తే పెద్దవాళ్ళు చేసిన ఏవైతే పుణ్యం ఉంటుందో అది పిల్లలకి వస్తుంది. మరి పెద్దవాళ్ళు చేసిన పాపం కూడా పిల్లలకి వస్తుంది కదా. ఒకప్పుడు ఎప్పుడో మనం చేసిన ప్రతి ఒక్క చర్యకి ఇవాళ మనం అనుభవిస్తున్నాం. ఇప్పుడు ప్రతి చర్య అనమాట.
ప్రతిచర్య ఇది.
అది ఎలా తీసుకుంటుందంటే ఇంకా విధ్వంసం చేస్తుంది. ఇప్పుడు మనకి కోపం వస్తే మనం నష్టపోతాం, మన కుటుంబం నష్టపోతుంది. ప్రకృతి కోపం వస్తే ప్రపంచము అల్లాడిపోతుంది.
యా.
ఇది ప్రస్తుతం ఉన్న గ్రహస్థితి. ఇప్పుడు గ్రహ గమనాలన్నీ కూడా మనకి ఎప్పుడు ఏది ఎలా నడుస్తుంది అనేది చెప్పడానికి లేకుండా ఉంది. ఇప్పుడు రాశి ఫలాలు మనం తీసుకుంటే మాస ఫలితాల్లో ఇప్పుడు కుజుడు అనుకూలంగా లేడు, రవి అనుకూలంగా లేడు, శుక్రుడు అనుకూలంగా లేడు, బుధుడు అనుకూలంగా లేడు.
అబ్బా.
ఎవరికి వీళ్ళకి ఈ బుధుడు అనుగ్రహం ఉంది అంటే వాళ్ళకి బుధుడు అనుగ్రహం లేదు. వీళ్ళకి శుక్రుడు అనుగ్రహం ఉందంటే వీళ్ళకి శుక్రుడు అనుగ్రహం లేదు. అలా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రాశికి వీడు ఒక గ్రహమే అనుకూలం. అంటే ఈ మాసంలో మనం ఒక గ్రహం మాత్రం అనుకూలంగా ఉంది ఒక్కొక్క రాశికి.
అయ్యో బాబు.
అది కూడా మిశ్రమ ఫలితాల్లో, పూర్తి ఫలితాల్లో కాదు. దీనికి మనం ఏం చేయాలి అంటే భగవంతు ప్రార్థన. మనం మనిషిగా పుట్టినప్పుడు మనం చేయాల్సిన ధర్మం ఏది ఉంది, తోటి మనిషిని హీనంగా చూడకుండా తోటి మనిషితో మంచిగా మాట్లాడి వాళ్ళు ఎవరో ఏంటో పక్కన పెడితే మనిషి ముందు ఆ విధంగా మనం ముందుకు వెళితే అన్నీ కూడా మనకి ప్రశాంతంగా జరుగుతాయి.
రైట్.
మన ఇంట్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా దైవారాధన, దీపారాధన చేసుకోవడం, శుభశకునాలు చూసి బయటికి వెళ్ళడం.
రైట్.
వెళ్ళేటప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరన్నా అమ్మ ఉంటే అమ్మ, భార్య ఉంటే భార్యని ఎదురు రమ్మని చెప్పడం. వాళ్ళు వెళ్ళేటప్పుడు వస్తున్నప్పుడు క్షేమంగా వెళ్ళండి, లాభంగా రండి అని చెప్పి వాక్యం చాలా ముఖ్యం. ఒకప్పుడు ఇలా ఉన్నా ఇప్పుడు ఈ ప్రస్తుతం కాలానికి, ఈ విషమ కాలానికి మాత్రం ఖచ్చితంగా ఇంట్లో శుభశకునాలు చూసుకొని బయలుదేరడం అనేది చాలా చాలా అవసరం.
రైట్.
ఇది చేదస్తాల కింద కొట్టి పడేస్తే మాత్రం మనం ఏమీ చేయలేము, ఏమీ చేయలేము.
ఇంకేం చేయలేము ఇంకా కదా. పాజిటివ్ యాటిట్యూడ్ ని మనం ఖచ్చితంగా పెంపొందించుకోవాలి, పాజిటివ్ గానే ముందుకు వెళ్ళాలి.
అవును, అవును,
ఎందుకంటే చాలా భయానకమైనటువంటి ఇవాళ కూడా చూసుకుంటే అక్కడ ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, ఇక్కడ జస్ట్ మనకి హైదరాబాద్ దగ్గరలోనే
చాలా దారుణం. అవును, మన లింగంపల్లి దగ్గర కదా, పటాన్చెరు ఫ్యాక్టరీ
లింగంపల్లి దగ్గరలో జరిగింది. సో ఎక్కడ చూసినా వార్త అనేది ఏదైనా వస్తుందంటే అది భయం వేసేస్తుంది, ఏం జరిగిందిరా ఏం జరిగిందిరా.
భయంగా ఉంది. అవును,
సరే, మరి గ్రహస్థితి ఇంత దారుణంగా ఉన్నప్పుడు డెఫినెట్ గా మనం మన జాగ్రత్తలు తీసుకోవాలి, దైవారాధన మస్ట్ అండ్ should గా చేసుకోవాలి, అందులో ఎటువంటి డౌట్ లేదు.
ఖచ్చితంగా,
అయినప్పటికీ ఒకసారి ద్వాదశ రాశులకి విడివిడిగా ఒకసారి మాట్లాడుకుంటే పర్టికులర్ గా ఏ ఏ విషయాల్లో ఏ ఏ రాశుల వాళ్ళు జాగ్రత్త పడాలి అనేది ఒక్కసారి వివరించండి.
తప్పకుండా తప్పకుండా మొదలు పెడదాం.
మరి మొదలు పెడదామండి. రైట్. ఇక మరి సింహరాశి వారికి ఎలా ఉండబోతోందండి ఈ మాసం అంతా కూడా?
తప్పకుండా నాన్న. సింహరాశి వాళ్ళకి ఈ మాసం కొంచెం మంచి ఫలితాలు కనిపిస్తాయి.
అబ్బా.
తెలియకుండానే ఒక మొండి ధైర్యంతో వీళ్ళు పనులు చేస్తుంటారు ఈ మాసంలో. అంటే జనరల్గా సింహరాశి అంటే మనం అనుకుంటాం సింహరాశి వాళ్ళు చాలా గాంభీర్యంగా ఉంటారని, కన్విక్షన్ గాంభీర్యంగా ఉంటారు. కానీ చాలా సైలెంట్గా వాళ్ళు ఏ పని చేయరు. ఒక విధంగా చెప్పాలంటే కొంత రకంగా నా వల్ల కాదు, మన వల్ల అయితేనే చేద్దాం అని చెప్పి వాళ్ళ గౌరవాన్ని కాపాడుకోవాలని చెప్పి ఇంట్లో ఉండిపోతుంటారు.
కొంచెం బెరుకు ఉంటుంది వీళ్ళకి,
బెరుకుంటుంది, బద్ధకంగా ఉంటుంది.
బధకం.
కాకపోతే ఏంటంటే అది బయటపడరు. అరే ఎందుకంటే అంత కష్టపడి వెళ్ళి చేసిన లాభం ఏముంటుంది అని వీళ్ళే అనాలిసిస్ చేసేసుకొని వీళ్ళకి వీళ్ళే ఒక అనాలిసిస్ పెట్టుకొని ఆ అనాలిసిస్ ప్రకారం వాళ్ళు వెళ్ళరు. ఆ వెళ్ళకపోవడం వల్ల చాలా విషయాలు కోల్పోతుంటారు చాలా మంది. అయితే ఈసారి సింహరాశిలో కుజుడు ఎంటర్ అవ్వడం వల్ల, కుజుడు ఉండడం వల్ల, కుజకేతులు ఉండడం వల్ల తెలియకుండానే మొండితనం, విపరీతమైన మొండితనం వచ్చేస్తుంది. ఆ మొండితనం ఏంటంటే కొన్ని రాశి, అది సింహరాశి వాళ్ళకి కొంతమందికి మంచిది, కొంతమంది చెడు. కొంతమంది మంచిది ఎందుకన్నామంటే ఉద్యోగం రాదు, ఉద్యోగం చేయలేను అనుకునే వాళ్ళకి ఉద్యోగం చేయాల్సిందే నేను, లేకపోతే కుదరదు అని ధైర్యంగా చేసి ఉద్యోగ ప్రయత్నాలు మొదలు పెడతారు.
ముందుకెళ్ళి
అది మంచి ఫలితాలు. వివాహం కాదు, ఇంక వివాహం వదిలేశాను అనుకునే వాళ్ళు వివాహ ప్రయత్నాలు వీళ్ళు చేయరు. ఆ వాతావరణంలో సంబంధం వచ్చి మేము వివాహం చేసుకోవాలని సిద్ధంగా ఉన్నామని చెప్తారు. ఇది మంచి ఫలితాలు.
కొంతమంది ఉద్యోగం ఇదే ఉద్యోగం ఎలా చేస్తానని చెప్పి పీకి పడేస్తారు ఉద్యోగాన్ని, వద్దని చెప్పి వదిలేసి వస్తారు ఉద్యోగాన్ని. పీకి పడే కదా, వాళ్ళే వదిలేసి వీళ్ళే వదిలేసి వస్తారు. మా ఏం నేను చేయని ఉద్యోగం, నేను వ్యాపారం చేసుకుంటాను చెప్పి. అది కూడా మంచిదే. కాకపోతే ఏంటంటే జాతకంలో యోగమైన జాతకం ఉండి దశ అంతర్దశలు బాగుంటే వాళ్ళ మొండితనానికి వీళ్ళు కొత్తగా వ్యాపారం మొదలు పెడితే ఈ జాతకం కలిసి వస్తే వీళ్ళకి బ్రహ్మాండంగా రాజయోగం కనిపిస్తుంది.
రైట్.
ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి కేతువు రాహు ఇద్దరు వీక్షణ ఉంది సింహరాశిలో. కుజకేతువులు ప్లస్ కేతువు రాహు, మళ్ళీ కుజుడు రాహువు, కుజుడు శనేశ్వరుడు.
రా బా బా
సో మొండి ధైర్యము మొండి పట్టుదల తెలియకుండానే వీళ్ళకి ధైర్యంగా వస్తుంది. పాపగ్రహాలు ఎప్పుడైతే బలంగా ఏర్పడతాయో మనం చేసే పనుల్లో కొంచెం స్ట్రాంగ్గా ఇస్తాయి ఎనర్జీస్ని. ఆ తర్వాత ఏమైనా కానివ్వండి, ముందైతే దూకడానికి సిద్ధపడిపోతారు వీళ్ళు. తర్వాత కాళ్ళు ఇరుగుతాయి విరగవు అనేది తర్వాత విషయం. వాళ్ళ జాతకంలో యోగాలు బట్టి ఖచ్చితంగా ఆ ధైర్యం అయితే చేయగలరు.
రైట్.
ధైర్యం చేయడం వల్ల వీళ్ళకి జరిగేవి ఏంటంటే ఉద్యోగస్తులకి మంచి జరుగుతుంది, వ్యాపారస్తులకి మంచి జరుగుతుంది, విద్యార్థులు అసలు ఏ సెమిస్టర్ పాస్ అయిన వాళ్ళు మొత్తం అన్ని సెమిస్టర్స్ ఒకేసారి పాస్ అయిపోతారు, చదివేసి
అబ్బా, అయితే ధైర్య సాహసే లక్ష్మి టైప్ లో ఉంటుంది వీళ్ళకి.
ఉంటుంది వీళ్ళకి హ్యాపీగా. సో అన్నీ బాగున్నప్పటికీ కూడా ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. ఆరోగ్య విషయం చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యయ స్థానంలో రవి వస్తాడు 14 నుంచి, అప్పుడు కాస్తంత వీళ్ళకి అనారోగ్య సమస్య అనేది ఉంటుంది. ఇప్పుడు లాభస్థానంలో రవి వేరు, వ్యయ స్థానంలో రవి వేరు. వాళ్ళకి లాభస్థానంలో రవి మనకి 14 వరకు ఉండదు, తర్వాత నుంచి వ్యయ స్థానంలోకి వచ్చేస్తాడు. అప్పుడు కాస్తంత అనారోగ్య సమస్య అనేది వచ్చే అవకాశం ఉంది. ఆహార విషయంలో చాలా నియమాలు పాటించాలి. సాత్వికమైన ఆహారం తీసుకోవాలి. ఆదివారాలు నిష్టగా ఉండాలి. ఆదివారాలు ఎక్కడ కూడా ఎటువంటి అంటే తామస గుణం రాజస గుణం కలిగిన ఆహారాలు తీసుకోకుండా సాత్విక గుణమైన ఆహారాన్ని తీసుకోవాలి వీళ్ళు. శాకాహారాన్ని సాత్వికమైన ఆహారాన్ని తీసుకుంటే మంచి ఫలితాలు.
రైట్. ఆ దేవతారాధన విషయం కూడా ఒకసారి చెప్పండి.
సూర్య ఆరాధన, సూర్య నమస్కారాలు, పొద్దున్నే లేవడం, సూర్య నమస్కారం చేసుకోవడం, సూర్య ఆరాధన చేసుకోవడం, నవగ్రహాలు ప్రదక్షిణ చేయడం.
రైట్.
ఎందుకంటే వీళ్ళకొక్కరికే నవగ్రహాలు అనుగ్రహిస్తాయి అన్ని రాసుల కంటే. వీళ్ళకి ఖచ్చితంగా చూపించాలి కదా.
అందుకని గ్రాటిట్యూడ్ చూపించాలి.
మాకు హ్యాపీగా లైఫ్లో ఒక పని చేస్తే మనం వాళ్ళకి 10 సార్లు thanks చెప్తాం. నవగ్రహాలు వీళ్ళకి బాగా యోగిస్తున్నాయి కనుక ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకోవడం.
రైట్ రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. ఒకంత బాగానే ఉంది సింహరాశి వారికి అనేది అర్థమవుతుంది. అయినప్పటికీ సూర్య ఆరాధన చేసుకుని చాలా ప్రశాంతవంతంగా ఈ మాసం అంతా వెళ్ళాలి సింహరాశి వారికి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.